Hi guys, welcome to Mee Telugu Ammai. Video చూస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. కొందరు పైకి మంచిగా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ మనసు నిండా విషం నింపుకుని ఉంటారు. ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. నమ్మకం ఉండాలి కానీ అపనమ్మకం ఉండకూడదు. హృదయంతో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం వ్యక్తిత్వంలో కనపడుతుంది. పాలు పోసి పెంచిన పాము విషం కక్కుతుంది. అలాగే నీతి లేని వాడితో నువ్వెంత నిజాయితీగా ఉన్నా వాడు తన నిజ స్వరూపాన్ని చూపిస్తూనే ఉంటాడు. మనుషుల మీద కోపంతో మనసు ఎక్కువగా పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ నీతో ఉండరు, కానీ మనసు ఎప్పటికీ నీతోనే ఉంటుంది. ఇప్పుడున్న కష్టం ఎప్పుడూ ఉండదు. సంతోషాలు రాకమానవు. వచ్చిన కష్టాలను ఓర్చుకో. సంతోషం నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. కష్టపెట్టి ఇష్టాన్ని లాక్కోలేము, బాధపెట్టి బంధాన్ని నిలుపుకోలేము. అందుకే మిమ్మల్ని కోరి వచ్చిన స్నేహాన్ని నిలుపుకోండి, మిమ్మల్ని కాదని వెళ్ళిన బంధాన్ని మర్చిపోండి. కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు మాత్రమే తెలుస్తుంది, కొన్నిటి విలువ దొరకనప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ టైం గడిచే కొద్దీ తెలుస్తుంది. నవ్వు కన్నీళ్ళు ఎప్పుడూ కలిసి రావు. అవి రెండు కలిసి వచ్చిన క్షణం లైఫ్లో అద్భుతమైన క్షణం. ఏదో ఒకనాడు తెగిపోతుందని తెలిసి కూడా తెంచుకోలేనంతగా బంధాలను పెంచుకోవడమే మనిషికి ఉండే పెద్ద బలహీనత. కష్టసుఖాలు అనేవి ఋతువులు వంటివి. మనకు నచ్చినా నచ్చకపోయినా అవి రావాల్సిన టైంకి వస్తాయి, పోవాల్సిన టైంకి మాత్రమే పోతాయి. ఓర్చుకోవడం తప్ప ఇంకా ఏమీ చేయలేము. నీ సౌందర్యం, యవ్వనం అదృశ్యమవుతాయి, నీ సంపద, జీవితం మాయమవుతాయి. కానీ నీవు చేసిన మంచి చెడులే నీ వెంట వస్తాయి. నీ పుణ్యఫలం రక్షిస్తుంది, నీ పాపఫలం నిన్ను శిక్షిస్తుంది. సిగ్గు ఒకటే కాదు, అవమానం కూడా ముఖాన్ని మూసుకునేలా చేస్తుంది. కాలం మనుషులను మార్చదు, కానీ కాలం గడిచే కొద్దీ మనుషుల అసలు నైజం బయటకు వస్తుంది. నీ జీవితంలో ఎదురయ్యే వారంతా నీ గురువులే. మంచివాళ్ళు పాఠం నేర్పుతారు, చెడ్డవాళ్ళు గుణపాఠం నేర్పుతారు. ఆకలితో ఉన్న కడుపు, ఖాళీగా ఉన్న జైలు, ముక్కలైన మనసు, ఈ మూడు జీవితంలో ఎన్నో పాఠాలు నేర్పుతాయి.
వాదించుకుంటే ఎవరో ఒక్కరు మాత్రమే గెలుస్తారు, కానీ చర్చించుకుంటే ఇద్దరూ గెలుస్తారు. ఎందుకంటే ఆ బంధం గెలుస్తుంది కాబట్టి. ప్రతి కష్టం మనిషికి ఒక పాఠం చెబుతుంది. ప్రతి పాఠం మనిషిలో మార్పు తీసుకువస్తుంది. బంధం బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెప్తారు. అదే బంధం చెడిపోయినప్పుడు నీ విషయాలు అందరికీ చెప్తారు. ఇదే లోకం తీరు. మనిషికి మాట తీరే ప్రధానం. తియ్యనైన మాటలతో కటిక విషాన్నైనా అమ్మవచ్చేమో కానీ కటువైన మాటలతో తియ్యని తేనెను కూడా అమ్మలేవు. మూర్ఖులతో వాదించే కన్నా వారు చెప్పేది విని నమ్మినట్లు నటించి మౌనంగా తప్పుకుంటే మంచిది. తొందరపడి కళ్ళతో చూసి నోటితో మాట్లాడే వాళ్ళకి ఆవేశం ఎక్కువ. మాట్లాడకుండా మనసుతో చూసి మౌనంగా ఉండే వాళ్ళకి ఆలోచన ఎక్కువ. దురలవాట్లు అనేవి మొదట్లో సాలిగూడు లాంటివి, తర్వాత అవి ఇనుప గొలుసులై మిమ్మల్ని బంధించేస్తాయి. ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎదుటివారు మారాలి అని కానీ మనం మార్చాలి అని కానీ ప్రయత్నించకండి. కాళ్లకు ఏమి గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులు వేసుకుంటాం కానీ తివాచీ పరుస్తామా? లైఫ్లో అబద్ధం చెప్పేవాడినైనా క్షమించవచ్చు, కానీ అబద్ధం చెప్పి ఇదే నిజమని నమ్మించేవాడిని జీవితంలో క్షమించకూడదు. ఎప్పుడూ అబద్ధాలే చెప్పేవాడికి దేవుడు వేసే అతిపెద్ద శిక్ష వాడు నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మకపోవడం. నీ కోరికలు తీర్చే వాళ్ళు కాదు, నీ కోపాన్ని భరించే వాళ్ళే నిజంగా నిన్ను ప్రేమించేవాళ్ళు. మనం తప్పు చేసినప్పుడు సరిదిద్దాల్సిన అవసరం ఉండి కూడా మనల్ని ప్రశ్నించడం లేదంటే మనపై గాఢమైన ప్రేమైనా ఉండి ఉండాలి, లేదా మన పతనం అవ్వడం వారి ఆలోచన అయ్యి ఉండాలి. మన జననం ఓ సాధారణమైనదే కావచ్చు, కానీ మన మరణం మాత్రం ఓ చరిత్రను సృష్టించేదిగా ఉండాలి. మన మనసు సరిగ్గా లేనప్పుడు మాటలు జారకూడదు. ఎందుకంటే మనసు మార్చుకునేందుకు మార్గాలు ఉన్నాయి, కానీ మాటల్ని వెనక్కి తీసుకునేందుకు ఒక్క మార్గం కూడా లేదు. దాచిన రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, ధర్మం దైవ సన్నిధికి చేరుస్తుంది. ఆలోచన లేని స్పందన, సంపాదన లేని ఖర్చు, అవగాహన లేని విమర్శ, ప్రయత్నం లేని ఓటమి, వీటి వల్ల లైఫ్లో అతి ముఖ్యమైన వాటిని కోల్పోవాల్సి వస్తుంది.
వికసించే పువ్వు నేర్పుతుంది తనలా అందంగా జీవించమని. రాలిపోతున్న ఆకు నేర్పుతుంది జీవితం శాశ్వతం కాదని. ప్రవహించే నీరు నేర్పుతుంది తనలా అవరోధాలు దాటి వెళ్ళమని. మెరిసే మెరుపు నేర్పుతుంది క్షణమైనా గొప్పగా ఉండమని. ఉన్నన్నాళ్ళు తల్లిదండ్రులకు ముద్ద పెట్టరు, ఊపిరి పోయాక పంచభక్ష పరమాన్నాలు పెడతారు. ఏదైనా ఉన్నప్పుడు విలువ తెలుసుకోరు, పోయాక తెలుసుకున్న వారు తిరిగి రారు. ఈ రోజుల్లో నిజం నిదానంగా నడిచేలోపు అబద్ధం అందంగా తయారై అందరినీ తన వైపు ఆకర్షిస్తుంది. మంచితనం అందరిలో ఉండదు, అందరికీ నచ్చదు. అందుకేనేమో మంచితనానికి నిందలు ఎక్కువ, నమ్మకం తక్కువ, అనుమానం ఎక్కువ, అభిమానం తక్కువ. ఫలితాన్ని గురించి ఎంత శ్రద్ధ చూపిస్తారో ఆ ఫలితాన్ని పొందడానికి ఉపయోగించే పద్ధతుల విషయంలో కూడా అంతే శ్రద్ధను పాటించండి. విజయం పొందాలనుకున్న వారు ఎన్నడూ నిరాశ చెందరు. భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించే వారికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువ ఆలోచించే వారికి బాధ ఉంటుంది. వర్తమానంలో జీవించే వారికి ఆనందం ఉంటుంది. మన అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యమని తెలుసు. కానీ అందరూ భాగ్యం వైపే చూస్తారు, ఏ ఒక్కడు ఆరోగ్యం వైపు చూడడు. అదే నేటి సొసైటీ తీరు. ఎక్కడ నిస్వార్థత ఎక్కువగా ఉంటుందో అక్కడ విజయం అంత ఎక్కువగా ఉంటుంది. నువ్వు అర్థం చేసుకుని మెలిగితే అందరితో నువ్వు ఉంటావు, లేకపోతే నీతో నువ్వు మాత్రమే ఉంటావు. మనం ఎలా ఉండాలి అనుకున్నది మన చేతుల్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకో. నటించే బంధాలు ఎప్పుడూ తీయగా మధురంగానే ఉంటాయి. నిజమైన బంధాలు ఎప్పుడూ కష్టంగా కఠినంగానే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన నిజం. అయినా సరే మనం ఎప్పుడూ నటించే బంధాలనే ఎక్కువగా నమ్ముతాం. మనిషి ఎంతటి ధనవంతుడు అయినప్పటికీ చివరికి తెలుసుకునేది ఒక్కటే, కేవలం ధనం మాత్రమే మనుషులకు సంతోషాన్ని ఇవ్వలేదు అని. నీకు ఏదైనా వద్దు అనుకుంటే నిమిషం కూడా ఆలోచించకు. నీకు ఏదైనా కావాలి అనుకుంటే క్షణం కూడా వృధా చేయకు. చనిపోతాం అని తెలిసినప్పుడే బ్రతకాలి అనిపిస్తుంది. దూరం అయిపోతారు అని తెలిసినప్పుడే దగ్గర అవ్వాలి అనిపిస్తుంది. ఇదే జీవితం అంటే. నీవు ఎప్పుడు ఓడిపోతావా, నీవు ఎప్పుడు పడిపోతావా అని నీ శత్రువుల కంటే ఎక్కువగా నీ వాళ్ళు అనుకున్నవారే ఎదురు చూస్తారు.
సంబంధాల్లో తరచూ జరిగే పొరపాటు ఏంటంటే ఎదుటివారు చెప్పేది సగం వినడం, అందులో సగం అర్థం చేసుకోవడం, అసలేమీ ఆలోచించకుండా పది రెట్లు ప్రతిస్పందించడం. నీకు వంద బంధాలు ఉండొచ్చు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ వందలో ఎన్ని బంధాలు నిజమైనవి అనేది. నీవు సులభంగా నోరు జారిన మాటలే మనసుని బలంగా బాధ పెడతాయి. గతం లేనివారు, గాయం కానివారు ఈ సొసైటీలో ఎవ్వరూ లేరు. దానిలో మీరు కొత్త కాదు, నేను పాత కాదు. ప్రశాంతంగా ఉండాలంటే పక్కవాణ్ణి చూసి ఈర్ష్యపడడం మానుకోవాలి. ఎదుటివారిని చూసి అసూయపడడం వదిలేయాలి. నీవు ఎప్పుడూ బాధపడుతూ ఉంటే బ్రతుకు భయపెడుతుంది. అదే ప్రతి క్షణం నవ్వుతూ ఉంటే లైఫ్ తల వంచుతుంది. బట్టలు చూసి దేహాన్ని, డబ్బును చూసి మనిషిని, బాహ్య సౌందర్యాన్ని చూసి మనసుని, వ్యక్తి ఎత్తును చూసి ఆత్మవిశ్వాసాన్ని లెక్క చేయకూడదు. జీవితంలో వేసే ప్రతి అడుగు విజయం సాధించాలంటే నీ ఆలోచనలు స్వచ్ఛంగా, నిజాయితీగా ఉండాలి. నీకు ఆనందాన్ని ఇచ్చేది వేరే వాడికి ఇవ్వకపోవచ్చు. అందుకే వాళ్ళతో వీళ్ళతో పోల్చుకుని వాళ్ళలాగా బ్రతకాలనుకోకు. నీ ఆనందాన్ని నువ్వే వెతుక్కో. నమ్మకం, ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని నమ్మకు. నీ అపజయాలన్నీ చూసి తప్పటడుగులని ఎప్పుడూ అనుకోకు. అవి తప్పులు కావు, భవిష్యత్తులో నీవేం చేయరాదో తెలిపే పాఠాలు. నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువ ఇవ్వు. నీవు కంటితో చూడనివి, చెవులతో విననివి ఎప్పుడూ నమ్మవద్దు, ఇతరులకు చెప్పవద్దు. ఎందుకంటే కొంతమంది చెప్పే మాటల వల్ల కొన్ని స్నేహాలు చెడిపోతాయి, కుటుంబ బంధాలు విడిపోతాయి. ఒక్కసారి ఓడిపోయి కూడా తన అనుభవాన్ని ఉపయోగించుకోలేనివాడు మూర్ఖుడు. ఒక్కసారి ఓడిపోయి తన రెండవ ప్రయత్నంలో గెలిచేవాడు సామాన్యుడు. ఇతరుల అనుభవాన్ని ఉపయోగించుకుని గెలిచేవాడు మేధావి. ఎటువంటి అనుభవం లేకపోయినా గెలిచేవాడు జ్ఞాని. అయితే మనం జ్ఞాని కాకపోయినా పర్వాలేదు, కానీ మేధావిగా ఖచ్చితంగా ఉండాలి. ప్రతి మనిషికి బాధ ఉంటుంది, కానీ అది చూపించే విధానం వేరుగా ఉంటుంది. కొందరు దాన్ని కళ్ళలో దాచిపెడితే కొందరు నవ్వులో దాచిపెడతారు.
చిన్న చిన్న సంఘటనలకే కళ్ళ వెంట నీళ్లు వచ్చేవారు బలహీనులు కాదు. మనసులో స్వచ్ఛమైన ప్రేమ ఉంటేనే కన్నీళ్లు వస్తాయి. నువ్వు అనుకున్నది సాధించాలి అనుకున్నప్పుడు అనుకోనివి చాలా ఎదురవుతాయి. అంత మాత్రానికే జీవితం అయిపోయినట్టు కాదు. జీవితం ఇంకా చాలా ఉంది. నీకున్న మంచి గుణం నిన్ను రాజుని చేస్తే, నీకున్న మూర్ఖత్వం నిన్ను బానిసను చేస్తుంది. ఈ లోకంలో బంధం కంటే బలమైనది ఏదీ లేదు. చిత్రం ఏంటంటే మనిషిని బలహీనపరిచేది కూడా ఆ బంధమే. దేవుడు ఈ పుట్టుక నీకు ఇచ్చింది నీకు నచ్చినట్టు బతకమని, పక్కవాడి కోసం బ్రతకమని మాత్రం కాదు. ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడే వ్యక్తి ఒక్కసారిగా మౌనంగా ఉంటున్నాడు అంటే ఆ వ్యక్తి బాధలో అయినా ఉండాలి, లేదా మనం బాధ పెట్టి అయినా ఉండాలి. కడుపు కట్టుకొని సంపాదించండి, మీ బిడ్డలకి మంచిది. అంతేగాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకండి, ఆ పాపం మీ బిడ్డలకు చుట్టుకుంటుంది. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పెడంత అయినా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవారినైనా గుణంలో శ్రీమంతులుగా ఉండాలి. లైఫ్లో ఎంత కష్టం వచ్చినా బాధను బయటకు చూపించకండి. ఎందుకంటే మీ బాధను చూసి సంతోషపడే వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. సంస్కారం బాగుంటే గౌరవం పెరుగుతుంది. మాట బాగుంటే మర్యాద పెరుగుతుంది. నడవడిక బాగుంటే మంచి సంబంధాలు పెరుగుతాయి. నీ తోటివారందరినీ ఓడించినప్పుడు ఆటలో గెలుస్తావు. నీ చుట్టూ ఉన్నవారందరినీ ప్రేమించినప్పుడే జీవితంలో గెలుస్తావు. ఆకాశానికి ఎదిగాక ఎవరైనా నిన్ను గుర్తించవచ్చు, కానీ నీవు నేల మీద ఉన్నప్పుడు నిన్ను గుర్తించిన వారే నీ వాళ్ళు. అవసరం ఉంటే కాళ్ళు, అవసరం తీరిపోయాక జుట్టు పట్టుకునే వారికి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. మౌనంగా ఉన్న ప్రతి మనిషి మనశ్శాంతిగా ఉన్నట్టు కాదు. చెప్పుకోలేనంత బాధ మనసులో ఉన్నప్పుడు కూడా మౌనంగానే ఉంటారు. నీవు ఎవరినైతే చులకనగా చూస్తావో వారితోనే అవసరం వచ్చేలా చేస్తాడు ఆ దేవుడు. నీవు గెలవాలంటే కష్టంతో పాటు కాస్త కసి కూడా ఉండాలి. లైఫ్పై ఆశతో కాదు, కసితో బ్రతకాలి. దెబ్బకి దెబ్బ గట్టిగా పడాలి. ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తుకు తెచ్చుకుని బాధపడిపోకండి. మీరు ఎదుర్కొనే నిందలు, పొగడ్తలు ఏవీ శాశ్వతం కావని గుర్తుంచుకోండి. ప్రశాంతమైన హృదయంతో జీవించండి.
సమాజంలో నీకు కష్టమైన పని అంటూ ఏదీ లేదు. నీకు ఇష్టం లేకపోవడం వలన అది కష్టంగా మారుతుంది అంతే. ఎదుటివాడికి నీపై నేరుగా గెలిచే దమ్ము లేనప్పుడే నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతాడు. మీరు తప్పుదారిలో వెళ్తున్నారు అని ఎంతమంది అనుకున్నా వదిలేయండి. మీరు చేరుకున్న గమ్యమే చెప్తుంది మీరు ఎంత గొప్ప మార్గంలో నడిచారు అని. కూర్చుని మాట్లాడుతుంటే పది నిమిషాల్లో తీరిపోయే కోపాలన్నీ మౌనంగా ఉంటూ పది ఏళ్ళైనా తీరని సమస్యగా మారుస్తున్నారు. ఈ కొటేషన్స్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching the video.